జై శ్రీ గణేష. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, Australia Sydneyలో మురుగన్ టెంపుల్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. సాంస్కృతికంగా సుసంపన్నమైన ప్రదేశం అని చెప్పవచ్చు. ఫ్రెండ్స్, మేస్ హిల్లోని 217 గ్రేట్ వెస్ట్రన్ హైవేలో ఈ టెంపుల్ ఉంది. ఇక్కడి నిర్మాణం శైలి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ టెంపుల్కి వెళ్తే మనసు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆస్ట్రేలియాలో ఉన్నవారు, ఇప్పుడు ప్రజెంటు వెళ్ళే వాళ్ళు కూడా తప్పకుండా ఆ మురుగన్ టెంపుల్ను సందర్శించి ఆ భగవంతుడి ఆశీస్సులు పొందండి. ఫ్రెండ్స్, మురుగన్ అంటే ఏంటి, ఏ దేవుడు అనుకుంటున్నారు కదా. మురుగన్ టెంపుల్ అంటే ఆ నెమలి వాహనుడు కుమారస్వామి టెంపుల్ చాలా అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ టెంపుల్ 1994లో నిర్మించబడినదంట. ఈ టెంపుల్ నిర్మాణానికి 1985లోనే శైవ మంత్రం అనే సంస్థ ఏర్పాటు జరిగిందంట. అప్పటి నుండి ఈ దేవాలయాన్ని కట్టడానికి ఏర్పాట్లు జరిగి 1994లో ఈ నిర్మాణం అనేది జరిగిందంట. ఇక్కడ అన్నదానం, ప్రసాద విక్రయాలు కూడా జరుగుతాయి. టెంపుల్ చాలా బాగుంటుంది. చాలా పెద్ద విస్తీర్ణంలో ఉంది. చాలామంది భక్తులు వస్తారు. సాయంత్రము, ఉదయము చాలా భక్తులతో నిండిపోతూ ఉంటుంది. చాలా బాగుంది. మేము 2-3 టైమ్స్ ఈ టెంపుల్ని దర్శించుకోవడం జరిగింది. ఆ కుమారస్వామి ఆశీస్సులు పొందడం జరిగింది. చాలా బాగుంది. చాలా ప్రశాంతంగా అనిపించింది. చూడండి మీరు కూడా. మేము ఆ టెంపుల్కి వెళ్ళినప్పుడు దగ్గర నుండే విమానం కూడా ఆ టెంపుల్ పైన నుండి ప్రయాణం చేస్తూ ఉంది. చాలా బాగుంది కదా. ప్రసాదం తీసుకొని అక్కడ కూర్చొని ప్రసాదం తింటూ చుట్టుపక్కల అంతా గమనిస్తూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. చాలా బాగుంది. చూడండి మీరు కూడా.
ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా ఎక్కడ ప్రశాంతత దొరకదు. ఒక్క ఆలయాలలోనే మనసుకు ఎంతో ప్రశాంతత దొరుకుతుంది. ఇది రియల్ కదా ఫ్రెండ్స్. చూడదు ఎంత బాగుందో. విదేశాలలో కూడా ఇలా మన టెంపుల్స్ నిర్మించి భక్తులకు ఆ భగవంతుడి ఆశీస్సులు పొందేలా చేస్తున్నటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు. చాలా హ్యాపీ అనిపించింది. Thank you friends. ఆ భగవంతుడి అక్కడే శబ్దాలు కూడా వినిపిస్తూ ఉంటాయి చూడండి. Thank you.